పేదోడి జీవితంలో వెలుగును నింపిన congress పార్టీ అని Nizamabad రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న పేదోడి సొంత ఇల్లు కలను congress ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను అందజేసి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిందని Nizamabad రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అన్నింటినీ అమలు చేస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా congress పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుందని ఎమ్మెల్యే అన్నారు. ధర్పల్లి మండల కేంద్రంలో శనివారం నాడు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సందర్శించారు. మండల కేంద్రంలో నిర్మిస్తున్న ఇందిరమ్మలు ఇండ్లను పరిశీలించారు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవటం వలన లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. మొదట విడతలో 1 లక్ష రూపాయలు తమకు అందాయని లబ్ధిదారులు ఎమ్మెల్యేతో తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం వేగవంతం అయ్యేలా అధికారులు చొరవ చూపాలని ఎమ్మెల్యే ఆదేశించారు. ఇతర పార్టీల నుండి 15 మంది యువకులు ఎమ్మెల్యే భూపతి రెడ్డి సమక్షంలో congress పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ congress పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి యువకులు పార్టీలో చేరుతున్నారని ఆయన అన్నారు. దేశంలో ఎక్కడ లేని సంక్షేమ పథకాలు congress పార్టీ తెలంగాణలో అమలు చేస్తుందని ఆయన చెప్పారు. పేదవాళ్ల కోసం సన్నబియ్యం ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని అన్నారు. congress ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్ష పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయని ఆయన మండిపడ్డారు. congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం మాటలను చెప్పడం తప్ప అభివృద్ధి ఏం చేయలేదని ఆయన విమర్శించారు. congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవ్వనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ఎంపీడీఓ రాజేష్, మండలాధికారులు, congress మండలాధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా congress పార్టీ ప్రతినిధి చెల్మెల్ నరసయ్య, congress నాయకులు మనోహర్ రెడ్డి, మిట్టపల్లి గంగారెడ్డి, సుభాష్, సురేందర్ గౌడ్, గాదర్ పోతన్న, చెల్మెల శ్రీనివాస్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అనుకోవడము మాటల్లో కాకుండా మనకు ఈ ఏడాదిన్నర సమయంలో వారు చేతల్లో మనకు చూపించారు. కాన్స్టిట్యూషన్కు 3500 ఇండ్లు మంజూరైతే దాంట్లో 570 ఇండ్లను, ఇందిరమ్మ ఇండ్లను మన ధర్పల్లి మండలానికి ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎన్ఆర్ఈజిఎస్లో ఒక్కో మండలానికి 1,25,00,000 చొప్పున వస్తే మరి మన ధర్పల్లి మండలానికి 2,75,00,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ ఇచ్చి అభివృద్ధిలో మరి మనల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అలాగే ఈ ఒక 1.5 ఇయర్లోనే మనకు దాదాపు చాలా చోట్ల మండల వ్యాప్తంగా ఒక 15 ఐమాక్స్ లైట్లు ఇచ్చి కూడా వాళ్ళు మన ఎక్కడైతే ఇబ్బంది ఉందో వాళ్ళ కోరిక మేరకు దాదాపు ఒక 15 ఐమాక్స్ లైట్లు కూడా మండల వ్యాప్తంగా మంజూరు చేశారు. మరి ధర్పల్లి మీద వాళ్ళకున్న అభిమానాన్ని చాటడమే కాకుండా అన్ని విధాలుగా నేను అండగా ఉంటానని చెప్పి మీరు హామీ ఇవ్వడం వల్ల మరి మేము యువతను కలిసి కూడా విజ్ఞప్తి చేశాం సార్. ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలో ఉంది.
గ్రామ గ్రామాన క్షేత్రస్థాయిలో ప్రతి తాండాకు ప్రతి వీధికి వెళ్ళి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేపడుతున్నటువంటి మన పథకాలను ఇంటింటా చెప్పి, ముఖ్యంగా మహిళలకైతే మహిళలందరినీ కోటీశ్వరులను చేసేంత వరకు మరి దీక్ష పూనినట్టు మన congress పార్టీ మరి ముఖ్యంగా మనకు కూడా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహిళా మంత్రి గారు సీతక్క గారి ఆధ్వర్యంలో మరి మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి ప్రతి దాన్ని కూడా గ్రామ గ్రామాన ప్రచారం చేసి మరి కొత్త పాతని కాకుండా మనందరం ఒకటే, congress పార్టీకి ఉన్నటువంటి మనమందరం అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం, అందరం కలుసుకొని ఈ త్వరలో జరగనున్నటువంటి స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మెజార్టీని చూయించి జడ్పీటీసీ కానీ ఎంపీటీసీలు కానీ భారీ మెజార్టీతోటి ప్రత్యర్థులకు సీటే రాకుండా మరి మనందరం పనిచేసినప్పుడే మరి మనకు ఎమ్మెల్యే గారు ఇన్ని కోట్ల అభివృద్ధి పథకం చేసినప్పుడు మనం మన సత్తా చూపించినప్పుడే దానికి విలువ ఉంటుందని చెప్పేసి మరి కార్యకర్తలందరూ కూడా ఆత్మస్థైర్యంతో అందరినీ కలుపుకొని విభజించి పాలించే రకంగా ఉండకుండా అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్క చిన్న కార్యకర్త కానీ పెద్ద కార్యకర్త కానీ మండల నాయకుడు కానీ జిల్లా నాయకులు కానీ అందరినీ కలుపుకొని పోయి ఏ విషయం ఉన్నా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మరి గ్రామాలలో congress పార్టీని మరింత బలోపేతం చేయవలసినటువంటి కార్యక్రమం మనందరిపై ఉన్నది. నా ఒక్కడిపై మీ ఒక్కళ్ళపై కాదు, ప్రతి ఒక్కరి కార్యకర్త మీద ఆధారపడి ఉన్నదని చెప్పి దీన్ని గుర్తెరగాలని చెప్పి మన కార్యకర్త.
అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అన్న రావాలి మనకి. సో ఈ ఫండ్ ఏదొచ్చినా కానీ తప్పకుండా ధర్పల్లిలోనే అన్ని కుల సంఘాలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి తప్పకుండా వాళ్ళకు కావాల్సిన మాట ఇచ్చింది కూడా మేము నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మేము మీకు అందరికీ ఒకటే అయిపోయింది. ముఖ్యంగా ఇవాళ జాయిన్ అయినటువంటి bjp యువకులకు, టీఆర్ఎస్ నాయకులందరూ కూడా మీరందరూ కూడా పార్టీకి కష్టపడండి. మీరేమి వేరే వాళ్ళ గురించి విమర్శించే అవసరం లేదు. మనం ఈ congress పార్టీ ఈ 18 నెలల్లో ఏం చేసిందో అది చెప్పుకుంటే చాలు. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం, చరిత్రలో ఎక్కడా లేదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా మీ పిల్లలు అందరూ కూడా మీరు అక్కడ నుండి వచ్చారు కాబట్టి ఇవాళ 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో bjp అధికారంలో ఉంది. ఎక్కడన్నా రైతులకు బోనస్ ఇచ్చిర్రా? ఎక్కడన్నా పేదవారికి సన్న బియ్యం రేషన్ ఇస్తున్నారా? ఎక్కడన్నా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిర్రా? ఎక్కడన్నా రైతులకు రుణమాఫీ చేసిండ్రా? మీరే భావి భారత పౌరులు, మీరే ముందుండి నడిపించాలి కాబట్టి, ఎందుకంటే భవిష్యత్తు మీదే కాబట్టి మీరు ఈ congress పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంటింటికి తీసుకొని పోయి రాబోయే కాలంలో congress పార్టీని బలాన్ని పెంచుతూ ఇంకా మరి congress పార్టీకి మెజారిటీ ఇస్తే ఇంకా మనం ఎక్కువ శ్రద్ధగా మనము పనిచేయడానికి వీలుంటుందని చెప్పి కోరుకుంటూ మరి మీరు మరొకసారి మీ అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ మీకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై congress.